హాయ్ అండి, చూడడానికి కొంచెం డిఫరెంట్గా ఉంది కదా, పైన ఏవో వాటర్ వేస్తున్నాను అనుకోకండి. ఇది వచ్చేసి షుగర్ సిరప్ అండి. ఈ సిరప్ని వేసుకొని కేక్ని అయితే తిన్నారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇది అరబిక్ డిష్ అండి. దీని పేరు వచ్చేసి బస్బసా అంటారు. పేరే నోరు తిరగట్లేదు, దీన్ని ప్రిపేర్ చేయడం కష్టమేమో అనుకుంటారండి, కానీ చాలా ఈజీగా దీన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుందండి. ముందుగా మన సంతోషం యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ముందుగా 1.5 కప్పు బొంబాయి రవ్వనైతే తీసుకొని దాంట్లోకి 3/4 కప్పు పంచదారనైతే వేసుకోండి. చిటికెడంతా సాల్ట్ని వేసుకొని 1.5 కప్పు పచ్చిపాలని కూడా వేసుకొని బాగా కలిపేసి మూత పెట్టి ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోండి. 10 నిమిషాల తర్వాత పాలను మొత్తం పీల్చుకొని బొంబాయి రవ్వ మెత్తగా అవుతుందండి. దాంట్లోకి చిటికెడంతా వంట సోడాను కానీ ఈనోను కానీ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. ఇందులోకే ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ అయితే మనకి పడతాయండి. సో వాటర్ని కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోండి. కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా ఉండాలండి, కొంచెం పల్చగా ఉండాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా అయితే కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోండి. ముందుగా ఆయిల్ అప్లై చేసి మైదాను కానీ గోధుమ పిండిని కానీ డస్టింగ్ చేసుకున్న పాత్రలోకి ఈ మిశ్రమాన్ని అయితే వేసుకొని 10 నిమిషాల ముందు ఫ్రీ హీట్ చేసి పెట్టుకున్న పాత్రలోకి ఈ బౌల్ అయితే పెట్టేసి మూత పెట్టి 45 నుంచి 50 నిమిషాల వరకు మీడియం హీట్లోనే ఉడికించుకుంటే మన cake అయితే రెడీ అండి. ఉడికిందో లేదో ఇలా చాక్ పెట్టుకొని టెస్ట్ చేసుకోండి. అంటుకోకుండా ఉంటే cake అయితే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. దాన్ని అయితే పక్కన పెట్టేసుకోండి. ఇంకొక కళాయిలోకి ఒక హాఫ్ కప్పు పంచదార, హాఫ్ కప్పు వాటరు, 2 ఇలాచీలను వేసి పాకం అయితే ఇలా ప్రిపేర్ చేసుకోండి. పంచదార కరిగితే సరిపోతుందండి, ఏమి పాకం అవసరం లేదు. సో ఇలా పంచదార కరిగిన తర్వాత మనము ముందుగా cake అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదండి, దాన్ని ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఈ షుగర్ సిరప్ని అయితే వేసుకోండి. షుగర్ సిరప్ అన్నది కొంచెం ఎక్కువగా ప్రిపేర్ చేసుకోండి. షుగర్ సిరప్ ఎక్కువగా ఉంటేనే ఈ cake అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. జ్యూసీ జ్యూసీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. షుగర్ సిరప్ వేసుకొని జస్ట్ ఒక 5 నిమిషాల పాటు అలా వదిలేయండి. మొత్తం పీల్చుకొని జ్యూసీగా అవుతుంది. దాని తర్వాత ఇలా కట్ చేసుకొని అయితే తింటే చాలా రుచిగా ఉంటుందండి. పిల్లలకైనా పెద్దలకైనా బాగా నచ్చుతుంది ఈ cake అయితే. వీడియో నచ్చితే మాత్రం ఇలాంటి సింప్లీ వీడియోస్ కోసం మన సంతోషమ్మ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మనకైతే కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching అండి. Bye bye.